ఆంధ్ర రాష్ట్ర నాటక అకాడమీ డైరెక్టర్ గా నియమితులైన జిల్లా ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి పల్ల విలియం కేరీకి నియోజకవర్గ కూటమి నేతలు ఘన స్వాగతం సత్కారంలో అందజేస్తున్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండల సత్యవరం సీనియర్ తెదేపా నేతలు సీకోలు కొండబాబు, కుండ్రపు రాజు, రాజాల రాంబాబు, కాకర ముత్యాలు ఆధ్వర్యంలో సత్యవరం ప్రజలు పల్ల విలియం కేరీకి ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. టీడీపీ సీనియర్ నేతలు market yard vice chairman Kankipati Venkateswararao, Karri Sitaram, Siddiki Nageswararao, society director కూలి నానాజీ తదితరులు విలియం కేరీని శాలువాతో పూలదండలతో సత్కరించి శుభాకాంక్షలు అందించి స్వీట్లు పంచారు. యువకులు భారీ ఎత్తున బాణసంచా కాల్చి సందడి చేశారు. అనంతరం స్థానిక చర్చిలో పాస్టర్ బెంజమిన్ మరియు దళిత నేతలు కేరీకి ఘనస్వాగతం అందించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ గ్రామ శాఖ అధ్యక్షులు వద్దాది వాసు, కుండ్రపు వీరన్న, బోడపాటి నాగేశ్వరరావు, కుండ్రపు కృష్ణ, రాంపండు, తండెళ్ల నాగేశ్వరరావు, బోయపాటి శ్రీను, ఏమిలి దుర్గాప్రసాద్ తదితర దళిత నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కంకిపాటి వెంకటేశ్వరరావు, సీకోలు కొండబాబు, సీతారాం, విలియం కేరీ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ డైరెక్టర్గా మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మన అందరివాడు, మన హోమ్ మినిస్టర్ గారు అనితమ్మ గారు ఆశీస్సులతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ డైరెక్టర్గా నియమితులవడం మనందరికీ కూడా చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఈరోజు సత్యవరం గ్రామం తీసుకొచ్చి సత్యవరం గ్రామంలో అందరూ కూడా గ్రామం తాలూకు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఘనంగా సన్మానించడం, అభినందించడం కూడా మనందరికీ కూడా చాలా ఆనందదాయకం. అయితే మన కేరీ తమ్ముడు అందరికీ కూడా అందరితోటి మమేకమై ఆ వర్గం ఈ వర్గం కాకుండా అందరికీ కూడా ఎప్పుడూ కూడా నిత్యం ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే కష్టాల్లో పాలు పంచుకుంటూ వారి యొక్క ఏదైనా ఆపద సంభవించిందంటే ముఖ్యంగా ముందుగా స్పందించేది మన కేరీ. అటువంటి కేరీకి ఇటువంటి పదవి రావడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. మనందరికీ కూడా ఇలాంటి వ్యక్తులను ఆదర్శప్రాయంగా చేసుకుని మనందరం కూడా మంచి మన కేరీకి మంచి ఉజ్వలమైనటువంటి ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సత్యవరం గ్రామం మాజీపల్లి గ్రామం కోరుకుంటున్నాం.
ఈరోజు సత్యవరం గ్రామంలో మన కేరీ అన్నని ఘనంగా సన్మానించుకోవడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. కారణం ఏంటంటే వంగలపూడి అనితమ్మ గారు ఆశీస్సులతో రాష్ట్ర నాటక అకాడమీ డైరెక్టర్గా నియమితులైన విలియం కేరీ అన్న గారు మా గ్రామం తరఫున స్వాగతం సుస్వాగతం కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఏంటంటే కేరీ అన్నయ్య గారు ఈ పదవి ఉన్నా లేకపోయినా, పదవి లేకపోయినా సరే నిజ కర్మ లేని వాడు మా ఎవరెళ్ళినా సరే మమ్మల్ని ఆప్యాయతగా పలకరించి కూర్చోబెట్టి అందరినీ ఆప్యాయత పలకరించి ఇలాంటి మనిషికి అంటే ఈ మా కేరీకి రావడం వల్ల అందరూ సంతోషిస్తారు. ఇందులో వ్యతిరేకత ఎవరికీ లేదు. అలాంటి వ్యక్తికి పదవి వచ్చింది కాబట్టి మా అందరికీ సంతోషంగా ఉందని ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ డైరెక్టర్గా నన్ను నియమించినందుకు ముందుగా పాయకరావుపేట శాసనసభ్యురాలు, పాయకరావుపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, లేడీ లెజెండ్, రాష్ట్ర హోంశాఖ మరియు విపత్తుల శాఖ మంత్రివర్యులు వంగలపూడి అనితమ్మ గారికి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, మన విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి, అలాగే ఈరోజు ఈ సత్యవరం మాసిపేట గ్రామ పెద్దలు బాబులు గారికి, సీతారాం గారికి, అలాగే చిన్న గారికి, వాసు గారికి, నాగేశ్వరరావు గారికి, అలాగే మా యొక్క దళిత నాయకులు అందరూ కలిసి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నన్ను ఆశీర్వదించి నాకు ఈ యొక్క పదవి వచ్చిన సందర్భంగా నన్ను పిలిచి ఈరోజు ఇంత ఘనంగా సత్కారం చేసినందుకు పేరు పేరున అందరికీ కూడా నేను జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి నమస్కారాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.